హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియో అరుణాచలంలో మేమున్న రూమ్ దగ్గర షూట్ చేశాను. ఈ వీడియోలో అరుణాచలంకి సంబంధించి ఫ్యామిలీతో వెళ్ళినప్పుడు రూమ్స్ డీటెయిల్స్, అక్కడ ఫుడ్ గురించి, అరుణాచలంలో మనం చూడవలసింది, చేయవలసిన వాటి గురించి మొత్తం డీటెయిల్డ్ గా ఈ వీడియోలో ఇక్కడున్న గురువు గారు వివరించారు, చూడండి.
ఓం శ్రీ అపీతకుచాంబా సమేత శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. అరుణాఖ్య మహాక్షేత్రం తరుణేందు శిఖామణేః తద్భూమేర్హృదయం విద్ధి శివస్య హృదయస్థలం. తత్ర దేవః స్వయం శంభుః పర్వతాకారతాం గతః అరుణాచల సంజ్ఞావాన్ అస్తి లోకహితావహః. తొలి అరుణాచలలింగము కలిగెను ధనువు నెల నార్ద్ర ఘనలింగమునన్ వెలివడు శివుని హరి సురలు కొలిచిన దినమే శివరాత్రి కుంభపు నెలనవు. మొట్టమొదటి చెప్పిన రెండు శ్లోకాలు శివ స్కాంద పురాణాల్లోవి. తర్వాత మూడవది పద్యము, అది రమణ మహర్షుల వారు ఆ పురాణాల్లోంచే అనువదించింది. వీటి యొక్క సారాంశం ఏంటంటే, పేరు, ఆకారం, నామం, రూపం లేనటువంటి పరమేశ్వరుడు, పరమాత్మ, పరంబ్రహ్మ ఒక రూపాన్ని సంతరించుకున్నటువంటి మహర్దినము, గొప్పదనము. అది బ్రహ్మ విష్ణువులకి మొట్టమొదట కనపడింది ఒక జ్యోతిర్లింగంగా. ఆ జ్యోతిర్లింగం వారి యొక్క అభ్యర్థన మేరకు ఒక కొండగా ఏర్పడింది. ఆ కొండ పేరే అరుణాచలం. అయితే ఈ అరుణాచలంలో ఈశ్వరుడు ప్రధానంగా కొండ రూపంలో ఉంటాడు. తర్వాత స్వయంభూలింగంగా ప్రధాన దేవాలయంలో ఉంటాడు. మూడోది యోగి రూపంలో, మహాయోగి రూపంలో అరుణగిరి యోగి ఆయన పేరు. అరుణగిరి యోగి కొండపైన ఇప్పటికీ ఉన్నాడు, ఎప్పటికీ ఉంటాడు ఆయన. ఆయన యొక్క దర్శనం మాత్రం ఎవ్వరికీ కలగదు కలియుగంలో, దుర్లభం. ఎంత మహాత్ముడైనా సరే ఆయన కనపడదు, స్వప్నంలో తప్ప. వెళ్ళి డైరెక్ట్గా ఎవరు చూడలేరు. సరే, ఇంతకీ ఈ అరుణాచల క్షేత్రం అత్యద్భుతంగా గత 10-15 ఏళ్లలో ప్రపంచం అంతా వ్యాపించింది. అందులో ముఖ్యంగా మన తెలుగువారి అదృష్టవశాత్తు మనకి బాగా అంది వచ్చింది ఇది. అరుణాచలం అనేటప్పటికి చాలు అందరూ కూడా ప్రయాణం అవుతున్నారు, కలిసి కట్టుగా, ఏకాంతంగా, దంపతులు ఇలా అందరూ కలిసి చక్కగా వచ్చి దర్శనం చేసుకుంటున్నారు, ప్రదక్షిణ చేస్తున్నారు. సో ఈ క్షేత్రంలో ప్రధానమైనటువంటి క్రియ, చర్య, కర్మ ఏమిటయ్యా అంటే, మొట్టమొదట గిరి ప్రదక్షిణ చేయడము. ఈ కొండ చుట్టూ ఉన్నటువంటి 15 కిలోమీటర్ల దూరాన్ని కాలినడకన చెప్పులు లేకుండా నడవడము. ఇక తర్వాత మినహాయింపులన్నీ కూడా తర్వాత తర్వాత వస్తాయి. కానీ కాలికి చెప్పులు లేకుండా నడవాలి. రెండవది, కొండకి తూర్పు పక్కన ఉన్నటువంటి అరుణాచలేశ్వర ఆలయాన్ని దర్శించుకోవడం. ప్రదక్షిణకి మొదటిసారి ఒక 4-5 గంటలు పడుతుంది. అలాగే దర్శనానికి కాలానుగుణంగా సుమారుగా 3 నుంచి 5-6 గంటల వరకు కూడా పట్టవచ్చు. ఒక్క పూట ఇక్కడ ఉండడానికి వచ్చిన వాళ్ళు, అంటే ఒక్క పూట కన్నా ఉండలేరు వాళ్ళు, పొద్దున వస్తారు, మధ్యాహ్నం భోజనం చేసి వెళ్ళిపోవాలి. అలాంటి వాళ్ళకి ప్రదక్షిణ విధించబడినది. ఎందుకంటే ఇది అత్యంత అమోఘమైనది. ప్రదక్షిణ చేసి మళ్ళా వెనక్కి చూడకుండా బస్సు ఎక్కి తమ తమ ఊళ్ళకి వెళ్ళిపోతూ ఉంటారు. ఇక ఒక రోజు ఉండేవాళ్ళు మాత్రం ప్రదక్షిణ మరియు గుడిలో ఉన్నటువంటి అరుణాచలేశ్వర లింగాన్ని దర్శించుకోవడం ఇది చేయొచ్చు. ఇక ఇలా కాక 2 రోజులు ఉండగలిగే వాళ్ళు గుడి కొండ చుట్టూ కూడా ఈ రెండు కాక కొండ చుట్టూ ఉన్నటువంటి అష్టలింగాలు, అలాగే సూర్య చంద్ర లింగాలు చూడవచ్చు. సరే, ఇంకా ఏం చెప్తారంటే ఈ ప్రధాన ఆలయానికి ఆగ్నేయంలో అరుణగిరినాథ గుడి అని ఉన్నది, అది కూడా దర్శనం చేసుకోవచ్చు. అట్లాగే పడమరన, కొండకి పడమరన అడి అన్నామలై అనేటువంటి ఆలయం ఉంది, ఇది కూడా దర్శనం చేసుకుంటారు. ఇక 3 రోజులు ఉండేవాళ్ళు నిజంగా చాలా అదృష్టవంతులు. వాళ్ళు ఇవి కాక చాలా చాలా చూడవచ్చు. అందులో ప్రధానంగా కొండ కొంతవరకు ఎక్కి, అంటే రమణాశ్రమం వెనుక భాగం నుంచి ఒక గేటు ఉంటుంది, ఆ గేటు ద్వారా కొండ ఎక్కి 2 ప్రధానమైనటువంటి గుహలు దర్శించుకోవచ్చు. ఇవి కాక ఇంకా 4-5 ఉన్నాయి, కానీ ప్రధానంగా చూడదగినవి, అక్కడ ధ్యానం చేసుకోదగినవి స్కందాశ్రమం, విరూపాక్ష గుహ. ఈ రెండు కూడా గుహలే. రమణ మహర్షి విరూపాక్ష గుహలో 17 సంవత్సరాలు, ఈ స్కందాశ్రమ గుహలో 8 సంవత్సరాలు జీవించారు ఆయన అక్కడ. ఆ తర్వాత కొండ కిందకు వచ్చి ఆశ్రమం ఏర్పాటు చేస్తున్నారు. కాబట్టి ఎవరికెంత వీలో అంతవరకు చేసుకోవచ్చు. ఇక ఇలా కాక వారం రోజుల పాటు ఉండేవాళ్ళు చుట్టుపక్కల క్షేత్రాలను కూడా దర్శించుకోవచ్చు. దానికి ఎంతో మంది మీకు సహకరించగలరు, అంటే సమాచారం, ఇన్ఫర్మేషన్ అవన్నీ ఇచ్చి మీకు సహకరించగలరు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ క్షేత్రాన్ని దర్శనం చేసుకుని ఆశుతోషుడు అంటే ఉబ్బులింగడు అని పేరు పడినటువంటి పరమేశ్వరుని యొక్క అపూర్వమైనటువంటి అనంతమైనటువంటి అనుగ్రహాన్ని పొందగలరు. ప్రస్తుతం మనం ఉన్న ప్రాంగణం Vaarthali Kuteer. దీని పేరు Vaarthali Kuteer. ఇది అరుణాచల కొండకి పడమరి భాగంలో ఉంది. గిరి ప్రదక్షిణ రోడ్డుకి సుమారుగా అర ఫర్లాంగ్ దూరంలో ఉంటుంది. ఇక్కడ ప్రధానంగా ఏంటంటే ఆంధ్ర నుంచి, ఇతర రాష్ట్రాల నుంచి మరియు ఫారిన్ కంట్రీస్ నుంచి, విదేశాల నుంచి వచ్చేటువంటి అతిథులందరినీ కూడా వచ్చి రెంట్కి ఉండొచ్చు ఇక్కడ. అందులో రెండు రకాలుగా ఉన్నాయి రూమ్స్. ఒకటి ఏసీ రూమ్స్, రెండవది నాన్ ఏసీ రూమ్స్. అందులో కొంచెం పెద్ద సైజు ఉన్నాయి, కామన్ హాల్స్లో ఉండే ఉన్నాయి కొన్ని. సుమారుగా 25-30 మంది పట్టే హాల్స్ రెండో మూడో ఉన్నాయి. ఆ అతిథులకి అందరికీ కూడా భోజన సదుపాయం, అంటే పొద్దున్న టిఫిను, కాఫీ, అలాగే మధ్యాహ్నం భోజనం, రాత్రి భోజనం కానీ లేదా టిఫిన్ కానీ ఇవ్వబడుతుంది. ఎటువంటి ఇబ్బందులు ఉండవు, అన్నీ మనకి దగ్గరలో ఉంటాయి. ట్రాన్స్పోర్టేషన్ కూడా మనకి సునాయాసంగా ఏర్పడుతుంది. అలాగే ఒక పక్కన గోశాల ఉంది, ఇటు పక్కన గోశాల ఒక సుమారు 10 ఆవుల దాకా ఉన్నాయి. వీటన్నిటితో కూడా మనం ఇక్కడ సంతోషంగా మనం వచ్చినటువంటి కార్యక్రమాన్ని చక్కగా సంపూర్ణం చేసుకునేట్లుగా మీకు అన్ని ఏర్పాట్లు ఇక్కడ చేయబడతాయి. ఈ అరుణాచల క్షేత్రంలో ఆత్మసేవ అంటే ధ్యానం, జ్ఞానం ఇవి కాక బాహ్యంగా చేసే సేవలలో ప్రధానమైనది, అత్యంత పుణ్యప్రదమైనది అన్న వితరణ, అన్నదానము. అన్నదానం పుట్టినరోజు, పెళ్లి రోజు, స్వర్గస్థులైన తల్లిదండ్రులు తదితరుల ముక్తి, పుణ్యలోక ప్రాప్తి కోసం అన్న వితరణ చేయవచ్చు. ఒక పద్ధతిలో విరాళం పంపితే మీరు కోరిన వారి పేరు జరిగేటట్లు మేము చేయడము, మరో పద్ధతిలో మీరే వచ్చి స్వయంగా మీ చేతులతో మీరే గిరి ప్రదక్షిణ చేసే భక్తులకు, సాధువులకు మీరు అన్నదానం చేసుకోవచ్చు. ఇది ఊహించలేని ఫలితాలు ఇచ్చేటువంటి ధార్మిక కార్యక్రమం. ప్రధానంగా పౌర్ణమికి, అది కాక విశేష దినాలు వస్తాయి. శివరాత్రి, కార్తీక దీపోత్సవం, ఇటువంటి విశేష దిన నవరాత్రులు చాలా విశేషంగా చేస్తాము. కాబట్టి ఇది ఒక చక్కటి సూచన అందరికీ కూడా. పౌర్ణమికి మీరు ప్లాన్ చేసుకోవచ్చు. అరుణాచలంలో భవ్య వారాహి మాత మందిరం నిర్మాణము. Viswapouthrii Trust తిరువన్నామలై ఆధ్వర్యంలో వారాహి మాత భవ్య మందిర నిర్మాణానికి సన్నాహాలు జరుగుతున్నాయి. ఆలయంలో అంటే ఈ శ్రీ వారాహి ఆలయంలో శ్రీ వారాహి మాత, అరుదైన ఎర్ర చంద్రకాంత లింగం, ఇతర దేవీ దేవతల సన్నిధులతో పాటు హోమశాల, గోశాల కూడా ఏర్పాటు చేసే ప్రయత్నం ఉన్నది. ఆలయం భూసేకరణకై ఉదారులైన దాతలకు విన్నపం. అడియన్నామల దగ్గర వేడియపున్నూర్ రోడ్డుకి చేరి ఉన్న స్థలం మందిరం కోసం నిర్ధారణ అయింది. భూదాతలు ఒక అడుగుకి అంటే ఒక చదురపు అడుగుకి 5117 అక్షరాల 5117 రూపాయలు చెల్లించి ఆలయ నిర్మాణ సేవలో భాగస్థులు అవ్వండి. రూపాయలు 5,98,689 రూపాయలతో అంటే సుమారుగా 6 లక్షలతో 117 అడుగుల చదరపు అడుగుల భూదానం చేసుకున్న వారికి మందిర ప్రాంగణంలో నిర్మించే గృహాలలో వసతి తదితర సదుపాయాలు లభిస్తాయి. దాతలకు IT శాఖ ఇన్కమ్ ట్యాక్స్ 80G 80G పన్ను మినహాయింపు కూడా లభిస్తుంది. ఇలా ఈ Viswapouthrii Trust ద్వారా ఎన్నో అద్భుతమైనటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలు రూపుదిద్దుకుంటున్నాయి.
ప్రత్యేకంగా ఈ వారాహి మాత ఆలయ నిర్మాణ విషయంలో ఉదారులైనటువంటి దాతలందరూ కూడా ముందుకు వచ్చి మన ట్రస్ట్ని సపోర్ట్ చేసి చక్కటి ఉదారమైనటువంటి దానాలతోటి, భూదానాలతోటి మీరందరూ కూడా మాకు సహకరించ ప్రార్థన.